Star nine news కి స్వాగతం. ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు మాట్లాడుతూ శనివారం ఆదివారం వస్తుందంటే హైదరాబాద్లో ప్రజలు భయంతో ఉండాల్సిన పరిస్థితి ఉందన్నారు. హైడ్రా కమిషనర్ వ్యాఖ్యలకు ప్రజలు భయభ్రాంతులకు గురవుతున్నారు. కూల్చివేతలు చేశాక డిబ్రీస్ తీసివేయకుండా చెత్తను జమ చేస్తున్నారు. నల్ల చెరువులో నిన్న కూల్చివేతలు చేపట్టిన స్థలం పట్టాదారులకు చెందింది. పట్టాదారులు ఏ విధమైన న్యాయం చేయనున్నారు? ఇక చెరువులో పట్టాలు ఉన్న వారి
అది నేను ఫినిషింగ్ చేయించాను, ఎన్ని ఎకరం ముప్పై గుంటలు అట్లే ఉంది ఇప్పటికి కూడా. ఈ రకంగా మీరు భయభ్రాంతులు చేస్తున్నారు కమిషనర్ గారు. ఏదో హైదరాబాద్లో ఉన్నటువంటి ఇప్పటికే నీ నీ మాటలేని నీ భయమేని ఇప్పటికే ప్రజలు భయభ్రాంతులు అవుతున్నారు. కమిషనర్ గారు, నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను నీకు. ఏ ఏ ఏ చెర్ల ఎంత పట్టా ఉంది, ఎంత సిగ్గం ఉంది, ఎంత కబ్జాకు గురైందని చెప్పి పబ్లిసిటీ చేయండి, పేపర్ ప్రకటన ఇవ్వండి. ఈ చెర్లలో ఈ ఈ రకంగా ఇన్నేళ్ళ నుంచి జరిగినాయి అని మీరు పెట్టి ఒక ప్రయత్నం చేయండి తప్ప ఒక మంచి ఆలోచన చేయండి. ఇంకొకటి మీరు అడుగుతా ఉన్నాను కమిషనర్ గారు, మీరు గులగొట్టి వెళ్ళిపోతున్నారు. మరి ఆ చెత్త ఎవరు తీయాలి? డబ్ల్యూసీ ఎవరు తీయాలి? ఇప్పుడు రేపు పాములు, కుక్కలు, పందులు జమైపోయి మళ్ళా హైదరాబాద్ నగరం పాటు ఇమ్మీడియట్ తీయండి. ఎందుకు తీయరు మీరు? వరంగల్ అతను ఒక లంబడతను పాపము ఒక గంట టైం వేయండి, మేము మిషన్ తీసుకుంటామంటే వాళ్ళ వాళ్ళ పక్కన నూకేసి వాళ్ళని చేసారు. అదేవిధంగా అమ్మాయి ప్రెగ్నెంట్ ఉందంటే వాళ్ళ బయట నూకేసి వాళ్ళ రెండు గంటల టైం అంటే వాళ్ళని నూకేసి, అంత అవసరము ఏముండే, అంత కొంపలు మునిగేది ఏముంది? మీరు మీరు ప్రభుత్వ పథకాలను పక్కదారి పట్టించే ప్రయత్నం చేస్తున్నారు. ఇది మంచిది కాదని చెప్తున్న కమిషనర్ గారు, మీరు ఆలోచన చేయండి. మీకు కూడా పిల్లలు ఉన్నారు, మీకు కూడా భార్య పిల్లలు ఉన్నారు. ఇటువంటి ఉసురు మంచిది కాదు. నిరుపేదలను కాపాడే ప్రయత్నం చేయండి, మంచి పని చేయండి. మీరు చెరువులు తీస్తున్నారు, చెరువులు కాపాడే ప్రయత్నం చేస్తున్నారు కాబట్టి ఇమ్మీడియట్గా వాళ్ళకు ఉన్న పట్టాదారులకు నష్టపరం వేయండి, ఇమ్మీడియట్గా టేకప్ చేయండి. హెచ్ఎండిఏకో జిహెచ్ఎంసీకో ఇమ్మీడియట్గా డెవలప్మెంట్కి ఆర్డర్ చేయండి. మంచి పని చేసి ఆలోచన చేయండి. మీరు వచ్చి గులవటే వెళ్ళిపోతున్నారు, చెత్త ఎవరు తీయాలి ఇప్పుడు? ఆలోచన ఏంటి మీది? మీ ఇష్టానుసారంగా హైదరాబాద్ నగరంలో ఉన్నటువంటి మీరు అన్ని కూడా భయభ్రాంతులు చేస్తున్నారు. అది కూడా సాటర్డే సండే ప్రోగ్రాం పెట్టుకోవడం, నలభై నాలుగు వందల యాభై మంది పోలీసులను తీసుకురావడం, ఒక వంద మంది నీకు ఎస్కాట్ అలాగా అలాగా చీఫ్ మినిస్టర్ కూడా ఎస్కాట్ పెట్టుకోవడం, ఇది మంచిది కాదు నేను కమిషనర్ గారు చెప్తా ఉన్నా. మరి హైకోర్టు ఆర్డర్ని సమానం ఏం చెప్తారు మీరు? హైకోర్టు ఆర్డర్ ఉన్నది నిన్న, హైకోర్టు ఆర్డర్ మీరు కొట్టారు నిన్న. జిల్లా కోర్టు ఇచ్చింది, జిల్లా కోర్టు కూడా ఆర్డర్ ఇచ్చింది. ఇద్దరు హైకోర్టు అలా ఇచ్చింది, జిల్లా కోర్టు అలా ఇచ్చింది.
దీనికి సమాధానం చెప్పి మీరు నిజంగా మీది కాదు మా గవర్నమెంట్ లాంటే అని నిర్ధారించి ఎంఆర్ఓను ఆర్డీఓను కలెక్టర్తో కూర్చోబెట్టి ఒక మీటింగ్ ఏర్పాటు చేసి ఏ చెర్ల ఎంత పట్టా ఉండే ఎంత ఉండే చూసుకున్న తర్వాత ప్రయత్నం చేయండి. ఇష్టం వచ్చినట్టుగా భయభ్రాంతులు చేసేసి ఏదో కబ్జాలు అయిపోయినాయి మొత్తం వీళ్ళు వచ్చే ఉద్ధరిస్తామని, మేము వచ్చిన తర్వాత హైదరాబాద్ మేమేం పని చేయలేనట్టుగా హైదరాబాద్ నగరంలో trs పార్టీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత అన్ని చెర్లు కాపాడాం, అన్ని ఫినిషింగ్లు వేసాం. మీ పాటలు పోతారు, ఆ పాటలు పోతారు, ఈ పాటలు కంప్లైంట్ ఇస్తారు. దానికి ఉన్నటువంటి సమస్య అంతా ఒక ఒక ఎంఆర్ఓ నడితేనేమో ముప్పై ఎకరాలు అంటాడు, ఒక ఇరిగేషన్ డిపార్ట్మెంట్ నడితేనేమో ఇరవై ఐదు ఎకరాలు అంటాడు. మీకే క్లారిటీ లేదు ఇవాళ ఆఫీసర్ల. అసలు ఏ చెరువు ఎంత ఉందనేది మీరు నిర్ధారించండి, పట్టాదారులకు న్యాయం చేయండి, తీసుకొని ఎంక్వైరీ చేయండి. ఎఫ్టీఎల్లో ఎట్టీపల్లా కన్సెన్స్ కానీ వీల్లేదు, అది మాకు కూడా తెలుసు. కానీ మీరు వాళ్ళకి నష్టపరిహారం కట్టించి ఆ పట్టాలాన్ని తీసుకొని మీరు దానికి.